ఏందది? దేవుడి దండం పెట్టుకుంటున్నావా, అట్లా ఆడుతున్నావా? ఎండకొచ్చావా? సూర్యనారాయణమూర్తి దండం పెట్టుకుంటున్నావా? చూడండి వాత ఏంటమ్మా అది? తప్పు, జేజు దగ్గర ఆటలు ఆడకూడదు, మంచి దండం పెట్టుకో. చూడండి మా దీపుతోటి ఇట్లా ఉంటుంది. సూర్యుడు అంటే చాలా ఇష్టం ఆవిడకి, ఎండ కూడా బాగా ఇష్టం. చూడండి చెవి అయితే మళ్ళీ సివియర్ అవుతుంది, పెద్దగా అవుతుంది. ఎందుకంటే డాక్టర్ గారు అన్నీ పెట్టి చూడమన్నారు, అన్నీ పెడుతున్నాను అనమాట పప్పులు అయ్యిని, అందువల్ల ఈ ఎఫెక్టు. దీపు బాగుందా ఎండలో? చూడు చెప్పు, బాగుందా? హాయిగా ఉందా? వెచ్చగా ఉందే? ఇంట్లో అయితే చాలా చలి పెడుతుంది. మళ్ళీ వర్షాలు అంటున్నారు ఆంధ్రకి తెలంగాణకి, మరి ఎంతవరకు తెలియదు, చూడాలి. ఓకే అండి, మా దీపు వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye చెప్పు నాన్న. బాయ్ బాయ్ అండి.